హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన రెసిపీ వచ్చి తోటకూర పులుసు కూర అండి. చాలా టేస్ట్గా ఉండిద్ది. తోటకూరను మనం ముందుగా తీసుకున్నప్పుడే క్లీన్ చేసేసుకుంటే ఇసుకంతా పోయిద్దండి. ఆ తర్వాత మళ్ళీ కట్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి రెండు సార్లు క్లీన్ చేసుకోవాలండి. అప్పుడు ఇసుక తగలదండి. మనం తోటకూర కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. ఒక గిన్నె కుక్కర్ తీసుకొని కుక్కర్లో తోటకూర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు, తగినంత చింతపండు, పచ్చిపప్పు ఒక అరగంట సేపు ముందు నానబెట్టానండి. ఆ తర్వాత మనము పచ్చిపప్పు కూడా వేసేసుకున్న తర్వాత తగినంత కారము, పసుపు కూడా వేసుకొని కుక్కర్లో పెట్టుకోవాలండి. ఇలా కుక్కర్లో పెట్టుకుంటే తొందరగా అయిపోయిద్దండి. అందుకని నేను కుక్కర్లో పెడతానండి ఎక్కువగాను. ఉడికిన తర్వాత మనం కుక్కర్ చల్లారిన తర్వాత తీసుకొని తగినంత కారం వేసుకొని పప్పు గుత్తితో కానీ గెంటితో కానీ ఒకసారి మెదపాలండి. ఆ తర్వాత మనము తాలింపు పెట్టుకుందామండి. ఒక కడాయి తీసుకొని కడాయిలో తగినంత నూనె వేసుకొని తాలింపు గింజలతో పాటు రెండు నాలుగు మెంతులు వేసామంటే ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉండిద్దండి. చిన్నులపాయలు, కరివేపాకు, ఇంగవ వేసుకొని తాలింపు పెట్టుకోవాలండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్దండి ఈ కర్రీ అవుతేను. నేను ఎక్కువగా ఆకుకూరలే వండుతానండి, ఏమనుకోవద్దు. ఎందుకంటే మా సైడ్ ఆకుకూరలు బాగా దొరుకుతాయండి. అదికాక అందరూ ఏదో చికెన్ మటన్ ఇష్టం అంటారు, నాకైతే ఆకుకూరలు అంటేనే ఇష్టం అండి. చూడండి ఎంత బాగుందో ఆకుకూర అన్నం కలుపుకొని తింటుంటే తోటకూర చాలా టేస్ట్గా ఉండిద్దండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.